నమస్తే, welcome to the view point. రోటీ తినేలోగా రోడ్డు రెడీ. అది అత్యంత రద్దీగా ఉండే ఢిల్లీ సచివాలయం రోడ్డు. అక్కడ ఓ పెద్ద గుంత ఉంది. దాని కారణంగా వాహనదారులు బాగా ఇబ్బంది పడుతున్నారు. అక్కడికి కొంతమంది ఏవో కొన్ని బ్యాగులు పట్టుకొని వచ్చారు. గుంతలో పోసి దాన్ని పూడుస్తున్నారు. సరిగ్గా 20 నిమిషాల్లో మళ్ళీ ఆ రోడ్డు మీద వాహనాలు తిరిగేశాయి. అంటే ఒక రోటీ తినేలోగా రోడ్డు సిద్ధమైపోయింది. ఆ మ్యాజిక్ పేరే ఎకోఫిక్స్. దాని రూపకర్త కేంద్ర రహదారి పరిశోధనా సంస్థ సీనియర్ ముఖ్య శాస్త్రవేత్త, ఫ్లెక్సిబుల్ పేవ్మెంట్ విభాగానికి అధిపతి డాక్టర్ సతీష్ పాండే. ఉక్కు కర్మాగారాల్లో వచ్చే వ్యర్థాలను ఉపయోగించి వెంటనే వాడగలిగేలా ఈ ఎకోఫిక్స్ ని తయారు చేశారు. ఉక్కు వ్యర్థాలను ప్రాసెస్ చేసి వాటికి ఒక ప్రత్యేక పాలిమరిక్ బైండర్ కలుపుతారు. దాంతో అది బాగా అతుక్కొని నీటిని తట్టుకొని ఎక్కువ కాలం మన్నుతుంది. 10 నుంచి 20% ఖర్చు తక్కువ, మన్నిక ఎక్కువ అని సతీష్ పాండే తెలిపారు. కర్ణాటకలో 141వ నెంబర్ రాష్ట్ర రహదారిపై గుంతలను ఎకోఫిక్స్తో పూడ్చి చూపించారు. గుంతలో నీళ్లు తీయకుండానే మరమ్మతు చేసి వెంటనే ట్రాఫిక్ పునరుద్ధరించడంతో రాష్ట్ర ప్రభుత్వం సిఎస్ఐఆర్ సిఆర్ఆర్ఐతో ఒప్పందం కుదుర్చుకుంది. ఢిల్లీలో ఒకే రోజు 3400 గుంతల్ని దీంతో పూడ్చారు. ఆంధ్రప్రదేశ్లో R&B మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సమక్షంలో రాజధాని అమరావతి ప్రాంతంలో గుంతలను ఎకోఫిక్స్తో పూడ్చి చూపించారు. ఈ క్రమంలో విశాఖ ఉక్కు కర్మాగారంలో ఉన్న దాదాపు 20 నుంచి 30 లక్షల టన్నుల వ్యర్థాలను దీనికి ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం హామీ ఇచ్చింది.